గుర్రమాంజనేయులు ఒక వాస్తు సలహాదారుని. నేను అనంతపురం టౌన్ సిటీలందు నివాసం ఉన్నాను. అయితే ఈరోజు మనం అనంతపురం సరౌండింగ్ బి యాలేరు అనే విలేజ్కి వచ్చినాము. బి యాలేరులో మనం ఒక వాస్తు అనేది అంటే ఎట్లా తీసుకోవాలా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది గత 15 రోజుల కిందే మనం ఈ పెద్ద ఆయన పిలిచినాడు. ఈయన పేరు వచ్చేసి రామకృష్ణారెడ్డి గారు. ఈ రామకృష్ణారెడ్డి గారు ఏం చేసినారంటే 15 రోజుల ముందే మనం పిలవడం జరిగింది. ఎందుకు పిలిచల్లా అనేది ఆలోచన చేస్తే ప్రతి ఒక్కరు ఈ వీడియో సరిగ్గా చూడండి. ఎందుకు అంటే ఒక వాస్తు మనం సెట్ చేసుకునేటప్పుడు, ఒక వాస్తు పురుషుడు మనం ఆ ఏరియాలో మనం సెట్ చేసుకునేటప్పుడు భూమి యొక్క విలువ అంటే భూమిలో ఎనర్జీ ఉందా లేదా, భూమి యొక్క పవర్ ఆ ఏరియాలో భూమిలో ఇల్లు కడితే, ఆ స్థలంలో ఇల్లు కట్టుకుంటే ఫ్యూచర్ బాగుంటుందా లేదా అనేది చూసుకోవాలి. అంటే స్థలాన్ని శుద్ధి చేసుకోవాలి. స్థలాన్ని ఎప్పుడైతే మనం శుద్ధి చేసుకొని ఇల్లు కట్టుకుంటామో ఆ స్థలంలో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదండి. తర్వాత వచ్చేసి బజార్ అంటే వీధి పోట్లు ఏమైనా ఉన్నాయా, వీధి సోలాలు ఏమైనా ఉన్నాయా, అది కూడా డైరెక్షన్ తీసుకోవాలి. ఆ విధంగా మనం ప్లానింగ్ ముందుగా తీసుకుంటే ఎవరైనా పెద్దగా ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ చిన్న ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ ఇవన్నీ ఆలోచన చేసుకొని ఇల్లు కట్టుకోండి. అదే మనం ఈ ప్లానింగ్ వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే మనము భూమి గర్భం అంటే భూమి నుంచి 3 ఫీట్లు వెళ్ళిపోయింది. ఈ 3 ఫీట్లు మన్ను తీయడం వల్ల ఏమవుతుందంటే, మట్టి తీసేయడం వల్ల ఏమవుతుందంటే లోపల అంటే భూమి లోపల చిన్న చిన్న సీమలు కానీ చిన్న ఎముకలు కానీ లోపల గతంలో ఏమైనా జరిగి ఉంటే శల్యదోషం కింద మనము పెట్టాం, శల్యదోషం నిర్ధారణ చేస్తాం. అలా శల్యదోషం ఉన్న ఇల్లు ఎంతన్నా బాగా కట్టని ఏదో ఒకటి ఫ్యామిలీలో నలత వస్తుందని మనం వీళ్ళకి డైరెక్షన్ ఇచ్చింది. అదే విధంగా మనం వచ్చేసి ఈ స్థలాన్ని మనము ఈ మధ్య భాగాన్ని ఖాళీ పెట్టేస్తున్నాం. ఈ మధ్య భాగాన్ని, ఇది ఇంటికి సెంటర్ భాగం అంటే బ్రహ్మస్థానం. ఈ బ్రహ్మస్థానం ఎప్పుడైతే ఖాళీ పెడతామో ఇల్లు ఎనర్జీగా ఉంటుంది. తూర్పు మధ్య భాగం నుంచి పడమర మధ్య భాగానికి ఎలాంటి పిల్లర్ రాకూడదు. అంటే మనం ఇచ్చిన ఆయాది క్యాల్కులేషన్లో ఈ పిల్లర్ సిస్టమ్ ఇచ్చేటప్పుడు బ్రహ్మసూత్రం కానీ సోమసూత్రం కానీ బ్రహ్మస్థానం కానీ డిస్టర్బ్ కాకూడదు. ప్రతి వీడియోలో ఎందుకు చెప్తున్నా అంటే ఏదో ఒక వీడియోలో ఏదో వ్యక్తి చూసి నేర్చుకుంటాడు, అంటే ఆ విధంగా కట్టుకుంటాడు అనే ఉద్దేశం మన సలహా ఇవ్వడం లక్ష్మీ వాస్తు. ఈ వీళ్ళకి వచ్చేసి 27 అడుగులు 29 అడుగులు ఆయాది క్యాల్కులేషన్ గజయోనిగా ఇచ్చినాము. అదేవిధంగా వీళ్ళకి ఫాలో అవుతారు. ఇంకా సంపు సిస్టము సెట్ బ్యాక్ విషయంలో మళ్ళీ తర్వాత వచ్చేసి మనం ఇచ్చేస్తున్నాం అంటున్నాము. అదేవిధంగా మనం ఈరోజు మనం భూమి పూజ స్టార్ట్ అయింది 27వ తారీఖు. ఈరోజు వాళ్ళు సోమవారం నాటికి వచ్చి ఆ ముహూర్తం పెట్టేసుకున్నాం. ఆ ముహూర్తం ప్రకారమే రన్ అవుతున్నారు. Thank you అండి. ప్రతి ఒక్కరు ఈ వాస్తు సలహా తీసుకుని ఈ వీడియో తీసుకొని ఒక వాస్తు సలహాదారుడు, మంచి వాస్తు సలహాదారుని తీసుకొని ఇల్లు మీకు మీరుగా ఇల్లు కట్టుకోవద్దండి.
దయచేసి లోపల ఆయాది క్యాలిక్యులేషన్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఆయన సిద్ధాంతి గారు కానీ వాస్తు ప్లాన్ వేసేవాళ్ళు కానీ ఏ విధంగా అయితే ఇస్తారో ఆ విధంగా కట్టుకోండి. వాస్తు సలహాలు తీసుకునేటప్పుడు ఒకరికి ఇద్దరు ఆలోచన చేసుకొని తీసుకోండి. బిల్డింగ్ బాగా కట్టు, మంచి బేల్దారు కూడా తీసుకోండి. అదేవిధంగా వీళ్ళకి మనం సలహా ఇచ్చాము. మనం ఏదైతే విధంగా పొజిషన్ ఇస్తున్నామో ఇక్కడ ఉండే ప్రజలందరూ చూస్తున్నారు. ఇక్కడ ఉండే పిల్లర్లు ఇచ్చినాము. ఏదైతే సలహాలు మంచి మంచిగా ఉన్నాయన్నారు అన్నవారు కూడా రెండు మాటలు మాట్లాడాలన్నా. మా వాస్తు ప్లాన్లు బాగున్నాయా?
బాగున్నాయన్న. మీ వాస్తు మా ఊర్లో దగ్గర దగ్గర ఒక 30-40 మంది వేయించినారు వాస్తు. వాళ్ళని కనుక్కొని మీ దగ్గరికి మేము రావడం జరిగింది.
అన్న రెడ్డి గారు ఏమంటున్నారంటే, గతంలో అంటే 2-3 సంవత్సరాల నుంచి మనం ఈ గ్రామాన్ని మనం వస్తున్నాము. ఈ గ్రామంలో 40 ఇండ్లు పైన మార్కింగ్ చేసినామండి. ఈ 40 ఇండ్లు కూడా ఎక్సలెంట్గా వచ్చి వాళ్ళ ఫ్యామిలీలు మంచి సుఖశాంతులతో మంచి ఆరోగ్యకరంగా నివాసం ఉంటున్నారని రెడ్డి మా నంబర్ తీసుకొని నాకు ఫోన్ చేశారు. అదే సలహాలు కూడా రెడ్డి వారు కూడా మాట్లాడారు. అదేవిధంగా మనం ఈ వీళ్ళకి కూడా మంచి వాస్తు సలహాలు ఇచ్చుకుంటూ వాళ్ళ ఇల్లు కన్స్ట్రక్షన్ పూర్తిగా అయ్యేంత వరకు మన సలహాలు తీసుకోమంటున్నాము. ఓకే అన్నారు. Thank you అండి, thank you. ఈ వీడియో చూసి అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మంది ఫార్వర్డ్ చేయండి. లక్ష్మీ వాస్తు వాస్తు సలహాలు కావాలంటే ఫోన్ ద్వారా మేము ఫ్రీగా ఇవ్వబడుతుంది. విజిట్ చేస్తే కొంచెం డబ్బు తీసుకుంటామండి. Thank you అండి.